వైద్య శాస్త్రాలు బాగా అభివృద్ధి చెందటం వల్ల అనేక రకాల జబ్బులకి మందులు వేసుకుంటే జబ్బులన్నీ కంట్రోల్లో ఉంటున్నాయి. బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఇతర చర్మ వ్యాధులు కానీ ఇట్లాంటివి, కిడ్నీ లివర్ జబ్బులు కూడా అట్లాంటివి. మందులు వేసుకోవటం ద్వారా మనకి బాధలు తెలియట్లేదు, ఉపశమనం మంచిగా కలిగేసరికి దానివల్ల సుఖం ఉంటుంది, మనకు జబ్బులతో ఎక్కువ కాలం జీవించే అవకాశం వస్తున్నది, అంతవరకు సంతోషమే. కానీ మందులతో జబ్బులు కంట్రోల్లో ఉంచుకోవటం వల్ల ఒక నష్టం ఉందంటా నేను. ఎందుకంటారా, మందుల వల్లే మీకు ఉపశమనం కలిగింది కాబట్టి ఆ జబ్బుల్ని మరో రూపంలో మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయరు. మంచి అలవాట్ల ద్వారా జబ్బుల్ని తగ్గించుకునే ప్రయత్నం మీరు చేయకుండా మీ మందు మిమ్మల్ని కంట్రోల్ చేసేస్తున్నది. దాని ద్వారా ఏమవుతుంది, భవిష్యత్తులో మీ జబ్బు పెరిగే కొద్దీ మీకు మందుల మోతాదు పెరగాలి. మందుల మోతాదు పెరిగేసరికి భవిష్యత్తులో మందులు పనిచేయని స్థితి వస్తుంది. మీరేం అలవాట్లు మార్చుకోవట్లేదు కదా, మందే ఉపశమనం ఇచ్చేసరికి మీరు చేంజ్ అవటల్లా, ఫుడ్ హ్యాబిట్స్ని లైఫ్ స్టైల్ని మార్చుకోవట్లా. అందువల్ల ఉన్న జబ్బులు పెరుగుతూ ఉంటాయి, లేని జబ్బులు కొత్తవి కూడా మీకు వస్తూ ఉంటాయి. అందుకని మందులతో జబ్బులు తగ్గించుకునే వారికి కొత్త జబ్బులు రాకుండా ఆగవు, ఉన్న జబ్బులు కూడా భవిష్యత్తులో పెరిగి సైడ్ ఎఫెక్ట్స్ని ఎక్కువ కలిగిస్తాయి. అందువల్ల మందుల ఉపయోగం చూసుకుని మనం మంచి అలవాట్లను మార్చుకోవటం, మన జీవనశైలిని మార్చుకోవటం అనేది మీరు అశ్రద్ధ చేస్తున్నారు కాబట్టి మీకు నష్టాలు ఎక్కువ ఉంటాయి. మారండి, ఆహార నియమాలను కూడా చేంజ్ చేసుకోండి, లైఫ్ స్టైల్ని మొత్తం చేంజ్ చేసుకోగలిగితే, మందుల అవసరాన్ని ఎంత తగ్గించుకోగలిగితే, మందులకు అంత దూరం అవ్వగలిగితే మీ జీవితం అంత బాగుంటుందని విజ్ఞప్తి.